సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఇక సభాముఖంగా ముందు వారికి నేను క్షమాపణ చెప్తున్నాను. ఆయన వేసిన ప్రశ్న ఏమాత్రం తప్పు కాదు, వేసే ధైర్యం ఎవ్వరికీ ఇక్కడ లేదు. అలాంటి వాళ్ళు తిట్టించుకొని కూడా మళ్ళీ అలాగే ప్రశ్నలు వెయ్యాలి, వేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ కూర్చున్నది ఒకరికొకరు చప్పట్లు కొట్టుకోవడానికో, చాలా అద్భుతంగా మంచి మంచి మాటలు చెప్పి వెళ్ళిపోవడానికి కాదు, వాసన వేస్తూ అసహ్యంగా ఉండి కుళ్ళిపోయి పుచ్చిపోయి భుజస్కంధాల మీద దెబ్బలు తింటూ రోడ్ల మీద ధర్నాలు చేసి ఇండ్లకు కనీసం అద్దెలు కూడా కట్టుకోలేకుండా పిల్లలకి ఏం చేస్తున్నామో కూడా తండ్రిగా తల్లిగా చెప్పుకోలేని ఇబ్బంది పడుతున్నా కూడా వానర సేన లాంటి ఒక అద్భుతమైన శక్తి, అలాంటి ఎంతో మంది సనాతన హిందూ హైందవ ధర్మ యోధులు చార్మినార్ లాంటి బహదూర్పుర లాంటి రకరకాల స్థానాలలో తాము భారతదేశంలో ఉన్నామా లేక ఏతర మత దేశాలలో ఉన్నామా కూడా తెలియకుండా నామాలు పెట్టుకొని కాషాయ వస్త్రధారణ చేసి ధైర్యంగా ఒక్క నిమిషం ఇలా బతికి ఉన్నా చచ్చినా నష్టం లేదనుకున్న ఎంతో మంది యోగులు సన్యాసులు ఎంత కష్టపడుతున్నారో. ఆ కష్టపడేటప్పుడు నిజంగానే రిటైర్ అయినా నష్టం లేదు, ఒక్కళ్ళు మా పక్కన వచ్చి కూర్చోలేదండి. ఆయన చక్కటి ఉదాహరణ ఇచ్చారు. మీరు దుకాణం పెడితే మీ దుకాణంలో పనిచేసేవాడు మీ మాట వింటాడు. ఆ దుకాణంలో పనిచేసే చప్రాసీని కనుక నేనైతే నీ డబ్బులు వద్దు, నీ ఉద్యోగం వద్దని వెళ్ళిపోతాను. అలాంటి వాళ్ళము రోజు రోడ్ల మీద పనిచేస్తున్నాం. ఇక్కడ మీరున్నది రాజకీయ నాయకులు తొత్తులు అవ్వడానికి కాదు, ప్రజాసేవ చేసే పబ్లిక్ సర్వెంట్. మీ జీతం వస్తున్నది మేము ట్యాక్సులు కడుతున్నాం. అర్థమైందా అండి? కాబట్టి ఇక్కడ ఎవరైనా ప్రజాప్రతినిధులు ఉంటే కాళ్ళ దగ్గరేసుకోకండి దయచేసి. మీరే కనుక సరిగ్గా ఉంటే మమ్మల్ని పోలీసులు లిఫ్ట్ చెయ్యరు రోడ్ల మీద నుంచి. మేము మా ఇండ్ల కోసం కూర్చోవట్లేదు, వర్షాలలో డ్రైనేజ్ పారుతున్న రోడ్ల మీద.
ఏ మాకు పిల్ల పాపలు సంసారాలు లేవా? ఏ రోజు ఏ రోడ్డు మీద ఎవరు కత్తితో పొడుస్తారు అని భయాలు మాకు లేవా? ఏ మా ఇండ్లల్లో వాళ్ళు వ్యాపారాలు పెట్టుకుంటే ఆ దుకాణాలు ఈ రాజకీయ నాయకులు మూసేస్తారా అనే భయాలు మాకు లేవా? ఏ మా పిల్లలు కెఫేలకు షాపింగ్లకు వెళితే ఏమైపోతారు అన్న భయం మాకు లేదా? ఉద్యోగాలు మీకు మాత్రమే కావాలా? అవి మీకు మాత్రమే సుస్థిరంగా ఉండాలా? ఏ రాజ్యాంగం చెప్పింది రాజకీయ నాయకుడి మాట వినమని చెప్పండి? రోజు ఏముందండి, సనాతన ధర్మము ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది అందరికీ. అడిగేవాడు లేక నడుస్తోంది భారతదేశం ఇలా. పదవి ఉన్నా పదవి లేకపోయినా నా ఉనికి సనాతన హైందవ ధర్మం. ఈరోజు ఈ మీటింగ్ ఎక్కడికి పోయినా నాకు తేడా పడదండి. ఈ పెద్ద ఆయన కోసం వచ్చాను నేను. సప్త సముద్రాలు దాటినాక కూడా తన మాతృభూమి కోసం తపించే ఆయన కోసం వచ్చాను. ధైర్యం ఉంటే వాసన వస్తున్న విషయాలు మాట్లాడతాం. వీళ్ళే కనుక సరిగ్గా ఉద్యోగాలు చేస్తుంటే ఈరోజు సాక్షాత్తు శక్తిపీఠమైన అలంపూర్ దౌర్భాగ్యం అట్లుంటుందా? ఈ పెద్ద ఆయన కూర్చొని తిరుపతి గురించి ఇంత సభ ఏర్పాటు చేసుకోవాలా? అదే బాగుంటే ఇదెందుకు అన్నట్టు. Let's not be very diplomatic at this point of time. ధైర్యం ఉంటే సమస్యను మాట్లాడగలగాలి. ఈరోజు ఆ సమస్య ఎంత భయంకరంగా ఉందో మాట్లాడగలగాలి. మేము ఏ వీధులలో తిరుగుతాం తెలుసా? మేమందరం బొట్టు పెట్టుకుంటే భయపడే వీధులలో తిరుగుతున్నాం. అయినా విభూతి నామాలు రాసుకొని నాబోటి వాళ్ళు, వానసేననుకుంటూ వీళ్ళలాంటి వాళ్ళు, వైష్ణవాచార్యం పెట్టుకొని వాళ్ళలాంటి వాళ్ళు, తల నరకబడినా ఏ స్థితిలో నరకబడుతున్నా పర్లేదనుకుంటూ వెళ్ళాం. మేము వెళుతూనే ఉన్నాం. నడి బొడ్డు మీద వాళ్ళ మతం గురించి మంచి మాట్లాడుతూనే మన మతం గొప్పతనాన్ని మాట్లాడుతున్నాం మేము. ఈరోజు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇలాంటి సభలు ముందుకు వెళ్ళాలంటే ఎవరి శక్తి ఏంటి అనేది టేబుల్ మీద పెట్టగలగాలి. మాలాంటి వాళ్ళు ఉంటారు, యుద్ధానికి రెడీ. మేము వానరసేన అంతా వీళ్ళంతా ఒకటే కోతిమూక, మేమంతా అది తేడా పడదు మాకు. వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళతో నేను ఒకటే అన్నాను, రాజకీయ పరంగా చేస్తున్నారా నేను రావట్లేదు, ధర్మపరంగా చేస్తున్నారా నేను మీతో ఉన్నాను. 6 నెలలు వాళ్ళు నా వెంట తిరిగాక నేను వాళ్ళతో చేతులు కలిపి ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్ళాను.
ఈరోజు మా ఉద్దేశం ఒకటే, ధర్మబద్ధంగా మన స్థానాన్ని మనము తీసుకోవాలి. ఇది ఎవడబ్బ సొమ్ము కాదు. కర్ణాటకలో కల్బుర్గిలో కోటగోడ అటువైపు సనాతన హిందూ శివాలయము పూజలు లేకుండా హింసపడతాం. అలంపూరు జోగుళాంబ ఆలయము సంవత్సరంలో కొన్ని రోజులు మూతపడి ఉంటుంది. అసలు ధర్మపీఠాలు, క్షేత్రాలు స్వయంభూల నుంచి విగ్రహాలు తీసే హక్కు ఏ ఎండోమెంట్స్ ఉంది చెప్పండి? వందల వేల సంవత్సరాల నుంచి అభిషేకం జరపబడుతున్న విగ్రహాలకి కానీ గర్భాలయాలకు కానీ ఏ పీఠాన్ని వాళ్ళు మాట్లాడకుండా, ప్రజల ఆమోదం తీసుకోకుండా ఎవడబ్బ సొమ్మని కదిలిస్తున్నారు? కాకతీయ సామ్రాజ్యంలో స్థాపించబడిన 1000 స్తంభాల గుడిలో అనేది ఎవరు దాన్ని కదపమన్నారు? అప్పుడండి మనం కదలాల్సింది. మన ఆమోదం లేకుండా వాటిని ముట్టుకోకూడదు. ఒక్క పోలీస్ అధికారి కనుక గొంతెత్తి ఎలిగెత్తి నిలబడి ఉంటే ఈ దౌర్భాగ్యం మనకి ఈరోజు ఇలా రాదు. ఈరోజు సర్కారు వారు, పోలీసులు అనకూడదుగా అంటే న్యాయ వ్యవస్థ కూడా కలిసి పనిచేస్తాం మంచి సమైక్యతా భావంతో. దేనికి అది వస్తున్నాను నాయన, వస్తున్నాను నాయన, వస్తున్నా, ఆయన మాట్లాడనివ్వండి. ఆవేశమే రోడ్డు మీద కూర్చొని యుద్ధం చేస్తుంది. చల్లగా కూర్చున్నవాడు కాదు రోడ్డు మీద యుద్ధం చేస్తుంది. అందుకే వాళ్ళని బతకనివ్వండి దయచేసి. అలాంటి ఆ ఒక్కడి కోసం నేను బయటికి వెళ్ళి పోరాడుతున్నా. అతనే నా స్ఫూర్తి. Let them speak, let them be like that, because they inspire people like us. మాకు చల్లని ఏసీ రూమ్లో కూర్చోబెడితే మాకు స్ఫూర్తి రాదు. అలాంటి ఒక వ్యక్తి జీవితంలో ఒక్కసారైనా వారానికి ఒక రోజు కనిపిస్తే అలాంటి వ్యక్తి కోసం బయటికి వెళ్ళాలి అని రక్తం ఉడుకుతూ ఉంటుంది నాలాంటి. ఏమీ చేయక్కర్లేదు, కనీసం రోడ్ల మీద దిగి మేము యుద్ధం చేసేటప్పుడైనా అప్పుడైనా మీ బోటి వాళ్ళు కనీసం దాన్ని స్ప్రెడ్ చేయడమో, ఓ 10 మంది వచ్చి మాతో కలవడమో ఏది ఉండదు. అలా చూస్తూ రోడ్డు మీద పోతూ ఉంటారండి. మేము ధర్నాలు చేస్తుంటే గర్భంలో వస్తుంది నొప్పి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఎవరి కోసం చేస్తున్నాము మేము ఇంత శ్రమ, ఏ తరాన్ని కోసం కాపాడుతున్నాము ఈ గని అనిపిస్తూ ఉంటుంది. పంచలింగాల దేవాలయం కోసం పోరాడుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం.
ఆ జూబ్లీ హిల్స్లోని ఆంజనేయ స్వామి దేవాలయం పెద్ద పెద్ద చేతులు ఉన్నాయి అందులో. ఎంతమందికి ఉందండి ధైర్యం ఇక్కడ? ఇప్పుడు వెళ్ళి రోడ్డు మీద కూర్చుంటాం ధర్నాకి. ఎవరికి ఉంది ధైర్యం చెప్పండి నాకు వచ్చి కూర్చోడానికి? ఈసారి నుంచి మా ఇన్స్టాగ్రామ్లలో కానీ మా ఫేస్బుక్లలో కానీ నాది కానీ వానర సైన్యంది కానీ పెద్ద మనుషులు ఎవరి దాంట్లోనైనా ధర్నా వచ్చింది అని అంటే ఒక దేవాలయాన్ని కాపాడడానికి మీరు ఒక అనంత సైన్యమై మాతో వచ్చి కదలాలి, కలవాలి. అప్పుడు గవర్నమెంట్ భయపడుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంతేగాని ఈ పిడికిల మందికి పట్టింది, ఈ పిడికిల మందికే పట్టింది, వీడేదో చేసుకుంటారు, పక్క నుంచి పోలీసుతో మాట్లాడి సగం మందిని ఎత్తగొట్టేద్దాం ఈ ధర్నాలో నుంచి అనుకున్నంత వరకు ఇవి సాధించాలి. 2026 నేను ధైర్యంగా డిక్లేర్ చేస్తున్నాను, జోగుళాంబ గుడిని విముక్తి చేయడానికి నేను దీక్షలో కూర్చుంటాను. చూస్తాను అప్పుడు ఎంతమంది వచ్చి చేరుతారో నాతో పాటు.
We are with you madam.
నేను వెళ్ళి దీక్షలో కూర్చొని అక్కడ ధర్నాకి కూర్చోగలను, కానీ అందరినీ నేను ప్రేరేపించలేను. ఎందుకంటే వాళ్ళందరినీ తినమని బట్టలు వేసుకోమని నేను అడగట్లేదు ఎవరిని. నేనేం చేయగలను మాత్రమే నేను చెయ్యగలను. కనీసం ఈ రూములో వచ్చిన ఈ పిడికిలి మందైనా మేమిది చెయ్యాలి. ఈ సభలో సభ్యత్వం ఉండడం గొప్పతనం కాదు.